హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విజయనగరం జిల్లా పోలిపల్లి గ్రామంలో ఆ, పండగ జరుగుతుంది. పైడితల్లి అమ్మవారి మహోత్సవం అనమాట. ఈ పండగ చాలా అంటే ఇది నూట నలభై మూడవ వార్షికోత్సవం అనమాట. అందరూ బాగా పార్టిసిపేట్ చేసి వాటర్ ప్యాకెట్లు అవి పంచుతున్నారు. ఎండలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. అందుకే వచ్చిన భక్తులకి ఎటువంటి ఆ ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్ సప్లైస్ అవి చేస్తున్నారు మా ఊర్లో ఒక ఒక సొసైటీ వాళ్ళు అనమాట. ఈ రకంగా జరుగుతుంది.
జనాలు ప్రతి సంవత్సరం ఎక్కువగా వస్తారు.
ఆ జనాలు కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. ఫ్లోటింగ్ కూడా ఎక్కువగా ఉంటది. ఆ ఇదిగో ఇదే మా ఊరి పైడితల్లమ్మ వారి గుడి. ఆ
ఉదయాన్నే అయితే ఖాళీ ఉండదు, నైట్ టైం రండి ఎవరైనా రావాలనుకుంటే.
ఆ చాలా బాగుంటుంది. మొన్నే రీకన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ కొత్తగా ఆ కట్టారనమాట.
మూడు రోజులు పండగ, ప్రతిరోజు
తీర్థం కూడా జరుగుతుంది.
ప్రోగ్రాములు కూడా ఉంటాయి. ఫస్ట్ రోజు, రెండో రోజు కూడా.
పైడితల్లమ్మ దేవస్థానము, పోలిపల్లి గ్రామం, విజయనగరం జిల్లా.
పోలిపల్లిలో ఇప్పుడు గుడి దగ్గర భక్తులు అందరూ మొక్కులు చెల్లించుకుంటున్నారు.
మధ్యాహ్నం టైం ఇది
ఇది మా ఇల్లు. తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి పాల్దార్ అనే ఊరేగింపు జరుగుతుంది. అంటే అది రథాల తిరగక ముందు
ఫైవ్ నుంచి సెవెన్ మధ్యలో జరుగుతుంది.
ఈ పాలధార కర్రలు కొట్టుకుంటూ ఊరు చుట్టూ అసలు తిరుగుతుంటారండి. వీటిని చూడడానికి ఊర్లోకి వచ్చిన భక్తులు కానీ ఇంటికి వచ్చిన చుట్టాలు కానీ ఈ చూడడానికి ప్రత్యేకంగా వస్తారు బయటికి.
ఇది జరిగిన తర్వాత రథాలు తిరుగుతాయి ఊరు మధ్యలో ఇదంతా.
ఇది పండుగ అనేది ఏడు ఊర్లు పండుగ అండి. అంటే ఈ భోగాపురం మండలంలో ఏడు ఊర్లు.
మెయిన్ ఊరు మాత్రం పోలిపిల్లే.
శ్రీ polipalli pydithalli వారి పండుగ ప్రతి సంవత్సరం ఎప్పుడు చేసుకుంటారంటే
తెలుగు సంవత్సరం చివరి పాల్గొన మాసంలో పౌర్ణమికి మంగళవారం ఏ మంగళవారం అయితే దగ్గర ఉంటుందో ఆ రోజు ఈ పండుగ చేసుకోవడం ఆన ఆనవాయితీగా వస్తుంది. ఉత్తరాంధ్రలో అతి పెద్ద రెండవ పండుగ అంటారండి మా ఊరి పైడితల్లి అమ్మవారి పండుగని.
ఈ ఊరు అమ్మవారిని చాలా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు పెద్దలు చాలా మంది అమ్మవారిని తమ ఊరిలో ప్రతిష్ఠించుకున్నారు, తరలించుకుపోయారు. ఆ విధంగా మనం చూస్తే
ఇది పంతొమ్మిది వందల ఇరవై ఆరు విజయనగరం జిల్లాలో రాజంలో ఈ అమ్మవారిని తీసుకుని వెళ్ళడం జరిగిందంట రాజాం వాళ్ళు. అందుకే ఆ ఊరుని రాజాం పోలిపల్లిగా పేరు పెట్టడం జరిగింది. అలాగే వైజాగ్లో డైరీ ఫామ్ దగ్గర ఆదర్శ్ నగర్ లో కూడా ఉంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సింహాచలం, అలాగే గవర కంచరపాలెంలో కూడా పైడితల్లమ్మ ఉత్సవం జరుగుతుంది ఇదే టైంలో. కాబట్టి ఇలా ప్రతి ఊరు ఇలా జరగడం వల్ల మా ఊరికి అన్నిటితో పోలిస్తే కొంచెం తాకిడి తగ్గింది. లేదంటే ఇదే రెండవ పెద్ద పండగ అనమాట. పర్వాలేదు, ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం మూడు రోజులు తీర్థం జరుగుతుంది. అది చాలా బాగా చేస్తారు దేవాదాయ శాఖ వాళ్ళు.
మూడు రోజులు జనాలతో ఫుల్ ఫుల్ ఉంటుంది పోలిపల్లి గ్రామం అంతా. అందరూ చుట్టాలతోనే ఉంటారు.
ఇక బాణసంచ కూడా స్టార్ట్ అయింది. భక్తులు కూడా మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ఇక్కడ చూస్తే మీరు పోలిపల్లి బంగారమ్మ దేవాలయం అనేది. రథాలు తిరగడం మొదలయ్యాయి. భక్తుల కోలాహలంలో రథాలు తిరగడం మనం చూస్తున్నాం.
రథాలు కూడా తిరగడం స్టార్ట్ అయింది. ఇది ఒక అరగంట జరుగుతుందండి ఈ కార్యక్రమం, రథాలు తిరగడం అనే కార్యక్రమం. దాని తర్వాత భక్తులందరూ జాతర, తీర్థం ఇవన్నీ తెలిసినవే కదా.
అందుకే ఈ వీడియోలో మేము కూడా భాగం పంచుకొని మా ఊరి పైడితల్లమ్మ వారి పండగ కోసం కొంచెం చెప్దామని ట్రై చేశాము. ఆ ట్రై చేస్తున్నాము. ఆ, మీరే కొంచెం ఎలాగున్నా కోఆపరేట్ చేయండి. ఈ రథాలు అనేవి ఇప్పుడు తిరుగుతున్నాయి కదండి, ఇవి మొత్తం ఏడు అనేవి తిరుగుతాయండి. మూడు సార్లు తిరగడం అనేది జ-
మూడు సార్లు తిరుగుతాయి. అమ్మవారి రథం మాత్రం ఒకసారే తిరుగుతుంది, మిగతావన్నీ మూడేసి సార్లు తిరుగుతాయి. ఇది ఒక అరగంట సేపు జరుగుతుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. ఇదే ఈ రథాలు అనేవి మెయిన్లీ మన అమ్మవారి స్వరూపంగా మనం భావిస్తాము. అంటే మొక్కులు చెల్లించిన వాళ్ళు డైరెక్ట్ గా గుడికి వెళ్తారు, ఆ అమ్మవారి దర్శనం చేసుకుంటారు. దానికన్నా ముందు సాయంత్రం ఏదైతే ఈ రథాలు తిరుగుతాయో అవే అమ్మవారిగా భావించి ప్రజలందరూ వాటి మీదే అక్షింతలు ఇవన్నీ అరటిపళ్ళు వాళ్ళు ఏవైతే మొక్కుకున్నారో ఆ వస్తువులను వాటి మీదకి విసరడం ద్వారా వాళ్ళ మొక్కును చెల్లించుకుంటారో. ఆ పైడితల్లి అమ్మవారిని ఆ మనసారా ప్రార్థించుకుంటారండి. ఆ ఇలా జరుగుతుంది మా ఊరు పండగ అనేది. ఆ ఇంకా మూడు రోజులు ఇంకా చెప్పనవసరం లేదు, బంధువులు చుట్టాలతో ఇల్లు అంతా కలకలలాడుతూ సందడి సందడిగా ఉంటుంది. మేము కూడా
మా ఇల్లు అయితే అసలు ఖాళీ ఉండదండి, ప్రతిసారి చాలా జనాలు వస్తారు. ఇదంతా మా ఫ్యామిలీ ఏనండి, అక్కడెక్కడ ఉన్నాం మేము మధ్యలోనే.
అందరం కలిసి బాగా పండగని ఎంజాయ్ చేస్తున్నాము. ఇక polipalli jathara మహోత్సవానికి తప్పకుండా రండి. మంగళవారం అనేది పెద్ద పండుగ జరుగుతుంది. ఆ పైడితల్లి అమ్మవారిని దర్శించుకోండి, తీర్థ ప్రసాదాలన్నీ స్వీకరించండి, చాలా బాగా జరుగుతుంది. ఆ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్నయ్య వీడియోలకి సపోర్ట్ చేయండి. ఆ మేము కూడా ఇది కొత్త మాకు, మేము కూడా ఎలా ఉంటుందో అని తెలీదు, ట్రై చేసాము, ఈ వాయిస్ ఇచ్చాము. మీకు గనక నచ్చినట్లయితే కొంచెం చిన్న లైక్ చేయండి. ఇప్పుడు ఈవినింగ్ ఈవినింగ్ అయింది, మా రథాలు తిరగడం అయింది.
బుధవారం కూడా జరుగుతుంది. అదే
చిన్నపిల్లలు అయితే బాగా ఊగొచ్చండి, చిన్నపిల్లలు బాగుంటది అక్కడ.
ఇది మేమైతే రెండు రోజులు సోమవారం మంగళవారం మాకు బంధువులతో బిజీ అయిపోయి మేము ఆ రోజు వెళ్ళలేకపోయాము ఆ గుడిలోకి. ఆ మేము బుధవారం వెళ్ళాం మా ఫ్యామిలీ అంతా. చాలా హ్యాపీగా అనిపించింది. అంద అందరం కలిసి ఆ పైడితల్లి అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా సంతోషం అనిపించింది. చాలా ఆనందంగా గడిపాము. ఆ చాలా బాగుంది. మూడో రోజు బహుశా అంటే ఊర్లో వాళ్ళే ఆ వస్తారు. అంటే పోలిపల్లి గ్రామం వాళ్ళకే బుధవారం అనేది ప్రత్యేకంగా జరుపుకున్న రోజు అనమాట. ఎందుకంటే రెండు రోజులు ఊర్లో అదే చుట్టాలతో బిజీగా ఉన్న వాళ్ళు ఆ రోజు వచ్చి మొత్తం వాళ్ళ ఆ మేము కూడా వచ్చామండి. ఇప్పుడు కనిపిస్తుంది అయితే మేమే, మా ఫ్యామిలీ అంతా.
అందులోనే ఎక్కడో ఉన్నాం, ఇదంతా మా ఫ్యామిలీయే.
ఇదంతా
మూడో రోజు కాబట్టి అందరం వెళ్ళాం అక్కడికి.
చాలా బాగా అనిపించిందండి ఈసారి పండగ మాత్రం. ఆ చాలా ఆనందంగా అనిపించింది. ఇలా గడిపేశాము ఈరో ఈ సంవత్సరం పండగని.